Hi friends, welcome to MSM RUCHULU. ఈరోజు చేసుకోబోయే రెసిపీ అటుకులతోటండి స్నాక్స్. ఎలాగో స్టార్ట్ చేద్దాము. మనకి ఇంట్లో ఎంతమంది ఉన్నారో చూసుకుని దాన్ని బట్టి వేసుకుంటే సరిపోద్దండి, కొలత ఏమక్కర్లేదు. కొలత వాటర్లో వేసుకోవాలి. వాటర్లో ఒకసారి నానబెట్టేసండి, దాన్ని కడిగేసుకోవాలి. మనం ఇప్పుడు ఈ అటుకుల్ని గట్టిగా పిండేసండి, మనం ఒక జల్లుల్లో వేసేసుకోవాలి. మొత్తం అన్ని అటుకులు కూడా పిండేసుకునండి, అలా వేసేసుకోవాలి అంతే. మనం స్టవ్ వెలిగించుకుని మనం బాణీ పెట్టుకునండి, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అవి బాగా మగ్గనివ్వాలండి. ఒకసారి మగ్గిన తర్వాత అండి మనకు రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతాయి ఆనియన్స్ ముక్కలు. ఒకసారి కలిపేసుకోవడమే, సాల్ట్ వేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవడమే అండి. బంగాళదుంపలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అవి కూడా ఒకసారి కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి కలిపేసుకుని మనం పసుపు వేసిన తర్వాత కలుపుకోవాలండి. ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకుని మనం బంగాళదుంప ఒకసారి నొక్కి చూద్దామండి. అది మెత్తగా ఉడికినట్టయితే మనం ఇప్పుడు ఇందాక సిద్ధం చేసుకున్న అటుకులు ఇప్పుడు వేసేసుకోవాలి. అందుకని అటుకులు వేసేసండి. ఇప్పుడు
ఒకసారి
ఈ అటుకులకి ఇలా పసుపు పట్టేలా వేసుకోవాలండి. ఏమాత్రం కొద్దిగా తెల్ల తెల్లగా ఉందనుకున్నా తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని ఆ వేడి మీదే కలుపుకుంటే బాగుంటుంది. ముందుగా వేయించి పెట్టుకున్న గుళ్ళు వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, ఎంతో కాదు కొద్దిగా వాటర్ వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ ఉంచుకుని ఒకసారి కలిపేసుకునండి. కొత్తిమీర వేసేసుకోవడమే అంతే. అటుకులతో స్నాక్స్ రెడీ అయిపోయిందండి. టిఫిన్ కింద కూడా తినచ్చు మార్నింగ్. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి ఇప్పుడు.